అన్న రైతులందరికీ నమస్కారం అన్న. మా ఏరియాలో వర్షాలు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి. ముందుగా మా ఏరియా వచ్చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి నియోజకవర్గంలో రామసముద్రం మండలం అన్న. ఇంకా ఈరోజు సెప్టెంబర్ 4 శనివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వర్షం అయితే పడుతూనే ఉందన్న. ఎండ అయితే రావడం లేదన్న. ఇలాగే వరుసగా 3-4 రోజులు వర్షం పడుతూ ఎండ రాకపోతే పంటలు అయితే దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉందన్న. కాబట్టి రైతులందరికీ ఒకటే చెప్తున్నా, తోటల్ని జాగ్రత్తగా చూసుకోండి అన్న. ఇదే విధంగా దేశమంతటా వర్షాలు కురిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో టమాటా ధర అయితే పెరిగే అవకాశం ఎక్కువగా ఉందన్న. ఈ అక్టోబర్ నెలలో 15వ తేదీ పైన అక్టోబర్ మధ్య నుంచి ధరలు పెరిగే అవకాశం ఉందని నేను భావిస్తున్నానన్న. ముఖ్యంగా ఈ నెల 20వ తేదీ దీపావళి పండుగ. దీపావళి పండుగ తమిళనాడులో ఘనంగా చేస్తారు కాబట్టి ఈ నెల 15వ తేదీ పైన నుండి తమిళనాడుకి ఎక్స్పోర్ట్స్ అనేవి ఎక్కువగా జరుగుతాయన్న. ఎగుమతులు తమిళనాడుకి 15 పైన ఎక్కువగా జరుగుతాయి. దీని ప్రభావంతో ఈ నెల 15 నుంచి ధరలు అయితే పెరుగుతాయని నేను భావిస్తున్నానన్న. ఈ నెల 15 పైన నుంచి టమాటా ధరలు యాన్ అండ్ యావరేజ్గా 15 కిలోల టమాటా బాక్సు 300, 350 రూపాయలకి చేరుకుంటుందని నేను అనుకుంటున్నానన్న. అన్న, ఇది ఒక అంచనా, అనాలిసిస్ మాత్రమే, రైతులందరూ అర్థం చేసుకోగలరు. 100కి 100% ఇదే నిజమవుతుందని చెప్పలేము. ఇది ఒక నా పర్సనల్ అంచనా, అనాలిసిస్ మాత్రమే, రైతులందరూ గమనించుకోగలరన్న. ఇంకా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న మా టమాటా తోటకి 55 రోజులు అయితే అయిందన్న. ఇది వచ్చి ప్రిస్సీ టమాటా రకమన్న, 55 రోజుల టమాటా తోట అన్న. చూడొచ్చు మీరు సాలల్లో నీళ్లు ఏ విధంగా నిలిచిపోయాయో ఉదయం నుంచి కురిసిన వర్షానికి. ఇంకా టమాటా ధరలు కూడా మనం అనుకున్నట్లుగానే గత 2-3 రోజులుగా ఈ నెల ప్రారంభం నుంచి కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తున్నాయి. ఇక పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో నిన్న 15 కిలోల టమాటా బాక్సు 200 రూపాయల వరకు టాప్ అండ్ టాప్ ధర వెళ్ళింది. ఈరోజు అక్టోబర్ 4 శనివారం ఆ ధర మరింత పెరిగి 250, 260 రూపాయల వరకు టాప్ అండ్ టాప్ ధర అయితే ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో వెళ్ళడం జరిగింది. టాప్ అండ్ టాప్ ధర వెళ్ళిన లైవ్ ఆక్షన్ వీడియో చూడండి.
60, 70, 80, 90, 200, 210, 220, 230, 240, 250, 250, 260, 160 BSR right.
చాలు చాలు చాలు. నేను 240 వరకు.
అన్న, మీరు ఇప్పుడే వీడియోలో చూడడం జరిగింది కదా. ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 260, 270 రూపాయల వరకు ఎంఎస్ఎం టమాటా మార్కెట్ యార్డ్లో వెళ్ళడం జరిగిందన్న 15 కిలోల టమాటా బాక్సు. రానున్న రోజుల్లో ఈ నెల 10వ తేదీ పైన ధరలు మరింత పెరిగి 300 రూపాయలని దాటే అవకాశం పుష్కలంగా ఉందన్న. కాబట్టి మన టమాటా రైతన్నులందరికీ ఒకటే చెప్తున్నా అన్న, తోటల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. వర్షం ఆగేది చూసి స్ప్రేయింగ్లు అయితే చేసుకుని తోటల్ని జాగ్రత్తగా కాపాడుకోండి అన్న. ధరలు అయితే పెరిగే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. ఇది మా టమాటా తోటలో నీళ్లు ఎలా నిలిచిపోయాయో చూడండి. ఇది ఉదయం నిద్ర లేవగానే తీసుకున్న వీడియో అన్న. ఇప్పుడు మధ్యాహ్నానికి సాలల్లో నీళ్లు ఇంకా ఎక్కువగా నిలిచిపోయాయన్న. ఇంకా చివరిగా నేను చెప్తున్నది ఒకటే అన్న, తోటల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ధరలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని నేను అనుకుంటున్నాను. ఇది పర్సనల్ అనాలిసిస్ మాత్రమే అన్న, రైతులందరూ అర్థం చేసుకోగలరు. Thank you farmers. మన టమాటా రైతన్నులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానన్న.